అందరికీ హాయ్ అండి, నేను Shashi. Welcome to Shashi Moonshine Tarot Telugu once again. So ఇవాల్టి రీడింగ్లో NEXT 15 DAYS మీ లైఫ్లో ఏం జరగబోతుంది అన్నది చూద్దాం. ఓకే, సో NEXT 15 DAYS మీరు మీ లైఫ్లో ఎలాంటి గుడ్ న్యూస్ వినబోతున్నారు అండ్ ఇంకా మీకు యూనివర్స్ నుంచి ఎలాంటి బ్లెస్సింగ్స్ ఉన్నాయి అన్నది చెక్ చేద్దాం. So let's get started. So ఇది వచ్చేసి జనరల్ రీడింగ్ కాబట్టి ఏదైతే మెసేజెస్ మీతో రెజొనేట్ అవుతుందో అది మాత్రం తీసుకోండి. ఒకవేళ రెజొనేట్ అవ్వట్లేదు అని అంటే ఇది మీ రీడింగ్ కాదని చెప్పేసి అర్థం చేసుకోండి. అండ్ మీకు కనుక ఈ వీడియో నచ్చితే please hit that like button, share and subscribe to my channel. And as usual me opinion నాకు కమెంట్స్ ద్వారా తెలియచేయండి. అండ్ మీలో ఎవరికైనా మీ సిచ్యువేషన్కి తగ్గట్టు personal reading కావాలి అని అంటే దానికి సంబంధించిన డీటెయిల్స్ అన్నీ నేను కింద డిస్క్రిప్షన్ బాక్స్లో మెన్షన్ చేశాను. మీరు ఒకసారి క్లియర్లీ చదివి మీకు ఓకే అయితే నన్ను కాంటాక్ట్ అవ్వండి. ఓకే, సో చూద్దాం మరి ఇవాల్టి రీడింగ్లో మీకోసం యూనివర్స్ నుంచి ఏం మెసేజెస్ ఉన్నాయో. Universe, please give reading for my collective. What my collective need to know right now. What my collective need to know right now. So first message వచ్చేసి 6 of Cups, 5 of Swords, one more universe, and the Lovers. Bottom of the deck వచ్చేసి పేజ్ ఆఫ్ కప్స్ చూపిస్తుంది, Ace of Wands, the Star. So ఈ NEXT 15 DAYSలో ఏంటి అని అంటే the star card చూపిస్తుంది, 10 of wands ఇక్కడ. సో మీరు కనుక వర్క్ రిలేటెడ్ లేకపోతే ఇంట్లో రెస్పాన్సిబిలిటీస్ టూ మచ్గా తీసుకుంటున్నారు, లైఫ్లోనే ఏదో అన్ని వేరే సిచ్యువేషన్స్కి సంబంధించి రెస్పాన్సిబిలిటీ తీసుకుంటున్నారు, ఇప్పుడు మీకు ఇది చాలా బర్డన్గా అవుతుంది అండ్ ఫిజికల్గా కూడా బాగా హర్ట్ అవుతున్నారు ఈ సిచ్యువేషన్ వల్ల అని అంటే మీరు తొందరలో దాని నుంచి ఆ సిచ్యువేషన్ నుంచి బయటికి రాబోతున్నారు. మీరు ఈ బర్డెన్ రిలీజ్ చేసేసి మీకు కొత్తగా న్యూ బిగినింగ్ అనేది వస్తుంది అన్నట్లు చూపిస్తుంది. అంటే హెల్త్ వైజ్గా మీకు కనుక డిస్టర్బెన్స్ ఉంటే హెల్త్ అనేది నార్మల్ అవుతుంది. అండ్ ఒకవేళ టూ మచ్ రెస్పాన్సిబిలిటీ కంపెనీస్లో లేకపోతే ఇంట్లో తీసుకుంటుంటే అది కొంచెం లైట్ అవుతుంది. అంటే ఇప్పుడు మీకు ఎవరైనా హెల్ప్ చేస్తారు అని చెప్పేసి చూపిస్తుంది అనమాట. సో అలాంటి హెల్ప్ దొరికే సిచ్యువేషన్స్ కూడా మీరు NEXT 15 DAYSలో నోటీస్ చేయొచ్చు. కొంతమందికి ఇక్కడ ఏంటి అని అంటే మీరు ఇప్పుడున్న వర్క్లో ఏదైనా మీకు టూ మచ్ వర్క్ ఉంది కానీ మనీ విషయానికి వచ్చేసరికి అంతగా ఇంప్రూవ్మెంట్ లేదు అని అంటే ఇలాంటి దానికి సంబంధించి మీకు ట్రాన్స్ఫర్ ఆప్షన్ లాంటిదో లేకపోతే మీరు ఈ జాబ్ వదిలేసి అంటే ఏదైతే మీకు డిస్టర్బెన్స్గా అనిపిస్తుందో, చాలా టూ మచ్ వర్క్ చేస్తున్నట్లు అనిపిస్తుందో ఆ వర్క్ నుంచి మీరు లైక్ వేరే వేరే ప్లేస్కి వెళ్ళడము, వేరే వర్క్కి వెళ్ళే ఛాన్సెస్ కూడా చూపిస్తుంది. ఏదైతే మీకు కొంచెం ఈజీగా అనిపిస్తుందో, ఏదైతే మీరు ఓవర్గా వర్క్ చేస్తున్నట్లు చేస్తున్నట్లు లేదు, కానీ ఇష్టంతో ప్యాషనేటెడ్గా చేస్తున్నారు అని అనిపిస్తుంది చూడండి, అలాంటి వర్క్కి వెళ్ళే ఛాన్సెస్ ఉందన్నట్లు చూపిస్తుంది అనమాట. కొంతమందికి ఈ వర్క్ సిచ్యువేషన్ వచ్చేసి వేరే ప్లేస్లో మీరు కనుక వేరే ఎక్కడికైనా వెళ్ళి డిస్టెన్స్లో వర్క్ చేయాలనుకుంటున్నారంటే అక్కడ నుంచి మీకు ఒక గుడ్ న్యూస్ వచ్చే ఛాన్సెస్ కూడా చూపిస్తుంది. అందుకనే మనకి ఇక్కడ ఏస్ ఆఫ్ వాన్స్ ఒక న్యూ బిగినింగ్ అనేది వర్క్ రిలేటెడ్ మీకు మెసేజ్ అనమాట. అండ్ అది ఏదో ఆల్రెడీ వర్క్లో ఉన్న వాళ్ళకే కాదు, ఇప్పుడు మీరు ఇంకా కొత్తగా ట్రై చేస్తున్నారు ఇంటర్వ్యూస్ అని చెప్పేసి, కొత్తగా జాబ్ ఏదైనా కావాలని చెప్పేసి చూస్తున్నారు అని అంటే అలాంటి వాళ్ళ కోసం కూడా ఒక న్యూ ఆపర్చునిటీ అనేది రాబోతుంది నెక్స్ట్ 15 డేస్లో. ఇది మీకు మీ లైఫ్లో కెరియర్కి సంబంధించి ఒక న్యూ బిగినింగ్ అన్నట్లు కూడా చూపిస్తుంది అనమాట. ఓకే, సో మీరు కెరియర్ విషయానికి పాత వర్క్స్ ఏదైనా ఉంటే బర్డన్గా దాని నుంచి దాన్ని ఎండ్ చేస్తున్నారు, కొత్త దాంట్లోకి మూవ్ అవుతున్నారు. ఈవెన్ ఒకవేళ మీరు ఇంతవరకు వర్క్ చేయలేదు, కొత్తగా ట్రై చేస్తున్నారు అంటే అలాంటి వాళ్ళ కోసం కూడా జాబ్కి సంబంధించి ఒక కొత్త ఆపర్చునిటీ వస్తుంది అన్నట్లు మీకు మెసేజ్ అనమాట. అండ్ అందుకనే మనకి ఇక్కడ ద స్టార్తో ఏంటి అని అంటే విష్ is coming true. మీరు ఏదైతే ఇప్పుడు వరకు యూనివర్స్ని ప్రే చేస్తూ ఉన్నారో ఈ విష్ పూర్తవుతే బాగుంటుందని చెప్పేసి అలాంటి విష్ అనేది మీకు తొందరలో నెరవేరుతుంది. మీరు మాత్రం డివైన్కి ఎప్పుడు కనెక్ట్ అయ్యి ఉండండి, మీ హార్ట్ ఇంకా డివైన్కి కనెక్ట్ అయ్యి ఉండాలి. మీరు హోప్ని అస్సలు లూజ్ చేసుకోకండి అన్నట్లు మీకు యూనివర్స్ నుంచి మెసేజ్. మీ హార్డ్ వర్క్ అనేది, మీ ప్రేయర్స్ అనేది తొందరలో నెరవేరబోతున్నాయి, మీరు కోరుకునేది మీకు రాబోతుంది అన్నట్లు మెసేజ్ అనమాట. ఓకే, యూనివర్స్ is listening అన్నట్లు క్లియర్లీ మీకు ఇక్కడ మెసేజ్. అండ్ కొంతమందికి పేజ్ ఆఫ్ కప్స్ ఎనర్జీతో మీ లైఫ్లో మీరు ఎవరైనా పర్సన్ నుంచి, స్పెషల్లీ మీకన్నా యంగ్ ఎనర్జీ నుంచి మెసేజ్ కనుక ఎక్స్పెక్ట్ చేస్తున్నారు అని అంటే యంగ్ ఎనర్జీ అవ్వచ్చు, కొంతమందికి ఏజ్లో కూడా యంగ్ ఉండే ఛాన్సెస్ అనమాట. సో అలాంటి పర్సన్ నుంచి కనుక మెసేజ్ ఏదైనా ఎక్స్పెక్ట్ చేస్తున్నారు అని అంటే మీకు తొందరలో ఈ కమ్యూనికేషన్ అనేది రాబోతుంది. అలాంటి పర్సన్ నుంచి మీరు ఒక మెసేజ్ అనేది రిసీవ్ చేసుకోబోతున్నారు అన్నట్లు మీకు చూపిస్తుంది అనమాట ఈ పేజ్ ఆఫ్ కప్స్ ఎనర్జీతో. కొంతమందికి ఏదైనా అపాలజీ కూడా ఎక్స్పెక్ట్ చేస్తున్నారు ఎవరి నుంచైనా, ఇది ఎవరి నుంచైనా అవ్వచ్చు. వాళ్ళు ఆ పర్సన్ మిమ్మల్ని ఎమోషనల్లీ హర్ట్ చేశారు, ఎమోషనల్లీ ఇమ్మెచ్యూర్గా బిహేవ్ చేశారు మీతో అని అంటే అలాంటి వాళ్ళ కోసము ఒక అపాలజీ కూడా వచ్చే ఛాన్సెస్ అన్నట్లు చూపిస్తుంది అనమాట. అండ్ మనము నెక్స్ట్ ఈ వీక్లో పైసెస్ సీజన్ ఎంటర్ అవుతున్నాం కాబట్టి ఈ టైంలో ఏంటి అని అంటే మీ క్రియేటివిటీ కూడా ఈ నెక్స్ట్ 15 డేస్లో మీ క్రియేటివిటీ కూడా చాలా ఫ్లో అవుతుంది. కొత్త కొత్త ఐడియాస్ రావడము, మీ డ్రీమ్స్ మీకు మెసేజెస్ ఇవ్వడము, ఇదంతా కూడా జరిగే ఛాన్సెస్ ఉంది. సో ఆ క్రియేటివ్ ఐడియాస్ని తీసుకుని మీరు దాన్ని వర్క్లో పెట్టడము అండ్ దాని నుంచి మీకు సక్సెస్ కూడా రావడం అనేది చూపిస్తుంది అనమాట. ఇప్పుడు వరకు మీరు ఏదైనా బిజినెస్ చేయాలి, ఏదైనా మంచి గ్రోత్ ఉంటే బాగుంటుంది, ఒక మంచి డిఫరెంట్ ఐడియా, మీ డ్రీమ్స్ అన్నీ నెరవేరాలి క్రియేటివ్గా ఉండి అని చెప్పి అనుకుంటుంటే ఇది నెక్స్ట్ 15 డేస్లో జరిగే ఛాన్సెస్ ఉంది. దానికి సంబంధించి ఒక స్టెప్ తీసుకోబోతున్నారు అన్నట్లు మీకు ఇక్కడ యూనివర్స్ నుంచి మెసేజ్. ఓకే, సో నెక్స్ట్ ఇక్కడ అదొకటే కాదు, ఇక్కడ ఏంటి అని అంటే NEXT 15 DAYSలో మీలో ఎవరైనా మీ చిన్నప్పటి ఫ్రెండ్స్ చాలా టైం నుంచి ఎవరితో అయినా మాట్లాడట్లేదు అని అంటే ఆ పర్సన్ మీ గురించి ఆలోచిస్తున్నారు, వాళ్ళు మిమ్మల్ని మిస్ అవుతున్నారు అన్నట్లు చూపిస్తుంది అనమాట. సో వీళ్ళు మిస్ అవుతున్నందుకు సడన్లీ ఇలాంటి పర్సన్ నుంచి కూడా దూరమైన ఫ్రెండ్స్ అవ్వచ్చు, ఫ్యామిలీ మెంబర్స్, రిలేటివ్స్ ఎవరైనా అవ్వచ్చు అనమాట. సో అలాంటి వాళ్ళు మీ నుంచి దూరంగా ఉంటే, దూరంగా ఉన్న వాళ్ళ నుంచి మీకు సడన్లీ మెసేజ్ రావడం, లేకపోతే ఆ పర్సన్ మీ లైఫ్లోకి తిరిగి వచ్చేసి మిమ్మల్ని కలవడం లాంటిది ఇది చూపిస్తుంది అనమాట. సో ఒక్కసారిగా మళ్ళీ మీరు ఆ పర్సన్ కలిసిన వెంటనే గెట్ టుగెదర్ లాంటిది ఏదైనా మీరు కలిసి మీ మెమోరీస్ అని షేర్ చేసుకోవడము, మళ్ళీ ఆ టైంని సేమ్ ఎలా ఉండిందో ఇంతకుముందు అలాగా స్పెండ్ చేసేది కూడా చూపిస్తుంది అనమాట. సో లాంగ్ లాస్ట్ ఫ్రెండ్స్ కూడా ఉండొచ్చు, మీరు ఆ ఫ్రెండ్స్కి సంబంధించి ఈ రీయూనియన్ కూడా జరిగే ఛాన్సెస్ అనేది చూపిస్తుంది. ఓకే, సో కొంతమందికి ఈ టైంలో మీరు పేరెంట్స్తో కూడా టైం స్పెండ్ చేయడం, స్పెషల్లీ మీరు ఏదైనా వేరే ప్లేస్లో ఉన్నారు, మీ పేరెంట్స్ మీరు టైం స్పెండ్ చేయట్లేదు, ఫాదర్లీ ఫిగర్తో స్పెషల్గా అంటే అలాంటి ఫాదర్లీ ఫిగర్తో మీకు స్ట్రాంగ్ బాండ్ అనేది స్ట్రాంగ్ అవుతుంది నెక్స్ట్ 15 డేస్లో అన్నట్లు కూడా చూపిస్తుంది. ఎమోషనల్ ఫుల్ఫిల్మెంట్ రావడము, కనెక్ట్ అవ్వడము, డీప్లీ ఇప్పటి వరకు మీరు ఈ ఫాదర్లీ ఫిగర్స్తో ఏం షేర్ చేసుకోలేదు, భయపడ్డము, లేకపోతే ఏమైనా ఎమోషన్స్ షేర్ చేసుకుంటే ఏమైనా అనుకుంటారు అని చెప్పి కనుక స్టక్ అయి ఉంటే ఈ 15 డేస్లో మీరు ఓపెన్ అప్ అవ్వడము, ఎమోషనల్లీ వాళ్ళతో కనెక్ట్ అవ్వడము, వాళ్ళు మీ గురించి అర్థం చేసుకోవడము, మీరు వాళ్ళ గురించి అర్థం చేసుకోవడం అన్నట్లు చూపిస్తుంది అనమాట. సో బాండ్ అనేది ఈ నెక్స్ట్ 15 డేస్లో మీకు చాలా స్ట్రాంగ్ అవుతుంది. సో నెక్స్ట్ 15 డేస్లో ఎమోషన్స్ విషయానికి వచ్చేసరికి కూడా చాలా చాలా ఓపెన్ అప్ అవ్వడము, ఏదైనా హీల్ అవ్వాలి, ఎస్ మనకి నేను స్టార్ కార్డులో మీరు ఏదైనా హీల్ అవ్వాలి, హీల్ అవ్వలేదు ఇంతవరకు మీకు డిస్టర్బెన్స్గా అనిపిస్తుంది అంటే దానికి సంబంధించి కూడా నెక్స్ట్ 15 డేస్లో మీకు చాలా స్ట్రాంగ్ హీలింగ్ కూడా ఉంటుందన్నమాట. అండ్ 5 ఆఫ్ స్వోర్డ్స్ ఎనర్జీతో ఏంటి అని అంటే ఇప్పుడు వరకు మీకు ఏదో ఐడియా ఉంది, ఏదో వర్క్ చేయాలి, లేకపోతే రిలేషన్షిప్స్కి సంబంధించి కూడా ఏదో ఫార్వర్డ్ స్టెప్ తీసుకోవాలి, ఇలాంటిది ఏదైనా ఉంది, కానీ సొసైటల్ ఎనర్జీస్కి అవతల పర్సన్ ఏమనుకుంటారో, వాళ్ళు వీళ్ళు మాట్లాడుకుంటారేమో అని చెప్పేసి గాసిప్ లాంటిది ఏదైనా ఉంది అని చెప్పేసి మీరు స్టక్ అయిపోయి ఉంటే దాని నుంచి, అలాంటి నెగిటివ్ థింకింగ్ నుంచి, అలాంటి నెగిటివ్ ఎన్వైర్న్మెంట్ నుంచి నెక్స్ట్ 15 డేస్లో మీరు ఒక స్టెప్ తీసుకొని దాని నుంచి బయటికి రాబోతున్నారు అన్నట్లు కూడా మీకు యూనివర్స్ నుంచి మెసేజ్. అండ్ ఈవెన్ ఒకవేళ మీరు ట్రావెల్ చేయాలనుకుంటున్నారు, బాగా మాట్లాడాలనుకుంటున్నారు, ఇదేదైనా ఇలాంటిది ఏదైనా చేయాలనుకుంటున్నా అవతల వాళ్ళకి నచ్చుతుందో లేదో అని చెప్పి ఓవర్ థింక్ చేస్తుంటే దీని నుంచి కూడా మీరు బయటకు వచ్చేయడం అంటే మీకు ఒక ఫ్రీడమ్ అనేది రాబోతుంది అనమాట. ఫైనల్లీ మీరు లిబరేట్ అవుతున్నారు అలాంటి నెగిటివ్ సిచ్యువేషన్స్ నుంచి. ఎవరు ఏమనుకున్నా నాకు అనవసరము, నాకు నచ్చింది, నాకు మంచిగా ఏదైతే నాకు బెనిఫిట్ అనిపిస్తుంది అని చెప్పి అనిపిస్తుందో అలాంటి దానికి సంబంధించి మీరు స్టెప్స్ తీసుకుంటున్నారు, ఈ నెగిటివ్ థింకింగ్ నుంచి బయటికి రాబోతున్నారు అన్నట్లు కూడా మీకు యూనివర్స్ నుంచి మెసేజ్. నెక్స్ట్ 15 డేస్లో మీరు ఇది ఎక్స్పెక్ట్ చేయొచ్చు అనమాట. ట్రావెల్ చేసే ప్లేసెస్ ఉంది, మీలో ఎవరైనా కోల్డ్ ప్లేసెస్కి వెళ్ళాలి అంటే ఊటీ, మనాలి, కర్ణాటక, బెంగళూరు, లైక్ అంటే కొంచెం చల్లగా ఉంటుంది ప్లేసెస్. నేను ఒక ఎగ్జాంపుల్స్ ఇచ్చాను. సో అలాంటి ప్లేసెస్కి ఎక్కడికైనా వెళ్ళాలి అని అనుకుంటూ ఉన్నారు అని అంటే అది కూడా జరిగే ఛాన్సెస్ చూపిస్తుంది. మీరు కోల్డ్ ప్లేసెస్కి ఎక్కడికైనా వెళ్ళడము, అక్కడ మీరు టైం స్పెండ్ చేయడము, ఫ్రీ అవుతూ ఉన్నారనమాట. మీ మైండ్ ఏదైనా డిస్టర్బెన్స్లో ఉంటే దాని నుంచి బయటికి రావడం, ఆ డిస్టర్బెన్స్ నుంచి బయటికి వచ్చేసి కొంచెము ఎంజాయ్ చేస్తున్నారు మీ లైఫ్ని అన్నట్లు కూడా మీకు ఇక్కడ యూనివర్స్ నుంచి మెసేజ్. కొంతమందికి ఈ నెక్స్ట్ 15 డేస్లో మీ లైఫ్లో ఇప్పుడు వరకు ఎలాంటి పర్సన్ మిమ్మల్ని అర్థం చేసుకునే వాళ్ళు, సోల్మేట్ లాంటి ఎనర్జీస్, ఫ్రెండ్ అవ్వచ్చు, లేకపోతే రియల్ పార్ట్నర్ కనెక్ట్ అవ్వడానికి పార్ట్నర్ కూడా అయి ఉండొచ్చు అనమాట. సో అలాంటి వాళ్ళు ఎవరు లేరు అని చెప్పి మీ లైఫ్లో అనుకుంటూ ఉంటే కనుక నెక్స్ట్ 15 డేస్లో మీరు మీ సోల్మేట్ని కలిసే ఛాన్సెస్ ఉంది కొంతమందికి. మిమ్మల్ని మీరు సింగిల్గా చూస్తారు అని అంటే, లేదు మీరు ఆల్రెడీ రిలేషన్షిప్లో ఉన్నారు, ఏదో కనెక్షన్లో ఉన్నారు అని అంటే మాత్రం ఇది ఏదైనా అయి ఉండొచ్చు. ఓకే, సో కపుల్స్ అవ్వచ్చు, ఇంకా రిలేషన్షిప్లో ఉన్నారు, ఇంకా అంత సీరియస్ అవ్వలేదు, ఇలాంటి వాళ్ళకైనా సరే. సో అది దాంట్లో ఏంటి అని అంటే మీరు ఇప్పుడు మీ పర్సన్తో ఇద్దరు కనెక్ట్ అవ్వడం, చాలా డీప్గా ఒకరినొకరు అర్థం చేసుకోవడం, మీ బాండ్ అనేది స్ట్రాంగ్ అవుతుంది అన్నట్లు చూపిస్తుంది అనమాట. సో సింగిల్గా ఉండే వాళ్ళ కోసం న్యూ సోల్మేట్ మీరు ఎక్స్పెక్ట్ చేయొచ్చు. ఫ్రెండ్లీనెస్ అయినా సరే ఇంప్రూవ్ అవ్వడం మీ మధ్యలో అలాంటిది జరిగే ఛాన్సెస్ ఉంది. కొత్త పర్సన్ మీ లైఫ్లో ఎంటర్ అయ్యే ఛాన్సెస్ ఉంది. కొంతమందికి కనెక్షన్స్లో ఉన్న వాళ్ళకి ఆల్రెడీ ఇంప్రూవ్ అయ్యే ఛాన్సెస్ చాలా స్ట్రాంగ్గా చూపిస్తుంది. ప్యాషన్ అనేది ఇంప్రూవ్ అవ్వడం, చాలా dreamy energy, very romantic energy అని చెప్పొచ్చు అనమాట. సో ఇది మీరు నెక్స్ట్ 15 డేస్లో ఎక్స్పెక్ట్ చేయొచ్చు. డెఫినెట్లీ ఇది జరుగుతుంది కూడా. ఎందుకు అని అంటే మనం ఉన్నది పైసిస్ సీజన్ కాబట్టి పైసిస్లో రొమాంటిక్ ఫీలింగ్స్ అనేది ఎక్కువగా ఉంటుంది. అంటే ఎమోషనల్లీ కనెక్ట్ అవ్వడము, ఓవర్గా డ్రీమీ ఎనర్జీ, ఇలా ఉంటే అలా ఉంటే బాగుంటుంది కదా, ఇలాంటిదంతా జరిగేది చాలా కామన్ అనమాట. సో ఈ నెక్స్ట్ మీరు ఈ స్టేజ్కి వెళ్తున్నారు, అందుకనే మీరు ఇది ఎక్స్పెక్ట్ చేయొచ్చు. నెక్స్ట్ వచ్చేసి ఇంకా ఆరికల్స్ నుంచి ఎలాంటి మెసేజెస్ ఉన్నాయి, నెక్స్ట్ 15 డేస్లో మీరు ఏం ఎక్స్పెక్ట్ చేయొచ్చు అన్నట్లు చూద్దాము. Universe, please show me what my collective can expect in the next 15 days. What my collective can expect in the next 15 days. Security, patience, fulfillment, last వచ్చేసి taking risk. So inner peace కూడా మీరు ఎక్స్పెక్ట్ చేయొచ్చు ఈ టైంలో, పైసిస్ సైన్ అది వచ్చేసి.
సో ఏంటి అని అంటే NEXT 15 DAYSలో డెఫినెట్లీ నేను ఆల్రెడీ మనం ఇక్కడ స్టార్టింగ్లోనే స్టార్కి సంబంధించి రైట్ ఫుల్ఫిల్మెంట్ మీరు ఏదైతే ఎక్స్పెక్ట్ చేస్తున్నారో దానికి సంబంధించి ఒక డ్రీమ్ మీకు నెరవేరుతుంది అన్నట్లు. సో ఇక్కడ ఆరికల్స్ నుంచి కూడా అదే మెసేజ్ చూపిస్తుంది. మీరు పడిన కష్టానికి ఫైనలీ ఒక ఫ్రూట్ అంటే దానికి తగిన ఫలితం అనేది మీరు ఎక్స్పెక్ట్ చేయొచ్చు, చాలా హ్యాపీగా ఉంటుంది అన్నట్లు మెసేజ్ అనమాట. చాలామందికి ఇది మీరు నెక్స్ట్ ఫుల్ మూన్ ఆర్ మనకు నెక్స్ట్ న్యూ మూన్ కూడా ఉంది, new moon or full moon టైంలోపు దీనికి రిజల్ట్ అనేది ఎక్స్పెక్ట్ చేయొచ్చు అనమాట. నెక్స్ట్ 15 డేస్లోనే ఉంది ఇది కూడా. ఓకే, సో ఆ టైంలోపు మీరు పడిన కష్టానికి రిజల్ట్ చూడడము, ఒక ఫైనల్లీ ఇది జరిగింది అని చెప్పేసి, సో అది మీరు ఎక్స్పెక్ట్ చేయొచ్చు. అండ్ సెక్యూరిటీ మనీ విధంగాను లేకపోతే మీరు హౌస్ ఇలాంటిది ఏదైనా సెక్యూర్గా ఉంటుంది రైట్. ప్రతి ఒక్కరికి డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటుంది ఈ సెక్యూరిటీ రైట్. సో ఇలాంటి సెక్యూరిటీ ఏదైనా ఎక్స్పెక్ట్ చేస్తుంటే మీరు నెక్స్ట్ 15 డేస్లో ఈ సెక్యూరిటీని చూడొచ్చు. అంటే మీరు స్టేబుల్ అవ్వడము మనీ విధంగాను లేకపోతే రిలేషన్షిప్ విధంగాను, హౌస్ కట్టుకోవడము, జాబ్ సెక్యూరిటీ ఇలాంటిది ఏదైనా ఎక్స్పెక్ట్ చేస్తుంటే దానికి సంబంధించి కూడా మీకు సెక్యూరిటీ అనేది రాబోతుంది అన్నట్లు యూనివర్స్ నుంచి మెసేజ్. అండ్ ఈ టైంలో మీరు ఏదైనా రిస్క్ తీసుకోవాలి, స్పెషల్లీ మీ డ్రీమ్స్కి సంబంధించి క్రియేటివ్ ఫీల్డ్కి సంబంధించి ట్రై చేయాలనుకుంటే ఇది మీకు బెస్ట్ టైం. మీరు రిస్క్ తీసుకోండి, ఇది మీకు డెఫినెట్లీ ఇక్కడ నెక్స్ట్ 15 డేస్లో మనకి ఫ్రూట్ఫుల్నెస్ చూపిస్తుంది. ఫుల్ఫిల్మెంట్ అంటే దానికి మంచి పాజిటివ్ రిజల్ట్ వస్తుంది అన్నట్లు యూనివర్స్ నుంచి మెసేజ్. కాబట్టి ఏదైనా మీరు రిస్క్ తీసుకోవాలనుకుంటే ఈ టైంలో తీసుకోవచ్చు, అది సక్సెస్ అవుతుంది, మీకు దాని నుంచి మంచి అవుట్కమ్ కూడా వస్తుంది అన్నట్లు మెసేజ్ అనమాట. అండ్ ఫైనల్లీ ఇదంతా లైక్ మీరు పేషెన్స్తో ఉండడం చాలా ఇంపార్టెంట్ ఈ టైంలో. లైక్ కంటిన్యూస్లీ ఎప్పుడు ఎప్పుడు ఏంటి అని అనుకుంటూ లైక్ అనుకుంటూ ఉంటే ఎనర్జీ అనేది డిలే అవుతుందన్నమాట. సో కాబట్టి మీరు ఏంటి అంటే పేషెన్స్తో ఉండి ముందుకు వెళ్తూ ఉంటే definitely next new moon to full మూన్కి అంతా మీరు ఏదైతే ఎక్స్పెక్ట్ చేస్తున్నారో దానికి సంబంధించిన గుడ్ న్యూస్ అయితే రాబోతుంది అన్నట్లు యూనివర్స్ నుంచి మెసేజ్. సో కాబట్టి కొంచెం పేషెన్స్తో ఉంటే మీరు కోరుకున్నది జరుగుతుంది అన్నట్లు మీకు ఫైనల్ మెసేజ్ అనమాట. ఓకే, సో ఎస్, ఇది వచ్చేసి ఇవాల్టి రీడింగ్. I hope మీకు ఇది రెజొనేట్ అయ్యింది అండ్ హెల్ప్ అయింది అని అనుకుంటున్నాను. ఒకవేళ అవుతే please hit that like button, share and subscribe to my channel. I will see you in the next reading. Bye for now. Take care.